భయపడిపోయి ఏదో దాన్ని నన్ను బయటికి పంపించేశాడు సార్. ఇవాళ చూస్తే మళ్ళీ మామూలు అయిపోయాడు.
ఈ విజయ్ ఎక్కడ మాస్టరు?
నాకు తెలియదు సార్.
మాస్టరు,
మాస్టరు,
ఎన్ని కుటుంబాలు నాశనం చేశావు?
నేను నిర్దోషిని మాస్టరు.
తెల్లవారుజామున 4:30 గంటలకి పాలకొల్లు సర్కిల్లో విజయవాడ వెళ్లే బస్సు వస్తుంది. విజయ్, నాకు ఇదంతా కర్మ సార్. వాడు ఇక్కడికే వచ్చి చచ్చాడు. బేవర్స్. నన్నేం చేయమంటారు? నేను నేను ఏ తప్పు చేయలేదు సార్. విజయ్ భార్యని నా తమ్ముడే చంపాడని నాకు తెలుసు. అందుకే వాణ్ణి కాపాడాను. అందుకే సార్ భయపడి భయపడి వాడికన్నీ చేసి పెట్టాను. వెళ్ళిపోమ్మని చెప్పాను.
విజయ్ బాడీ ఎక్కడ మాస్టర్?
సార్, నాకు జీవించాలని ఆశగా ఉంది సార్. పొద్దున్నే వంట వండటం, హోటలు, సాయంత్రం నాటకాలు, ఇవన్నీ చేస్తూ సంతోషంగా ఉన్నాను సార్. కోర్టు, జైలు ఇవన్నీ తలుచుకొని నేను భయపడ్డాను సార్.
బాడీ ఎక్కడ మాస్టర్?
కషాయం ఏమైనా తాగుతారా సార్?
తాగుతానులే, ఏదో ఒకటి ఇవ్వండి.
అలాగే.
ఇది భోజన హోటలా లేకపోతే మాసం కొట్టా మాస్టరు?
ఏంటి సార్ తమాషా చేస్తున్నారు? నా విధి ఆటోమేటిక్గా జరిగిపోయిందని చెప్పాను కదా సార్. ఇది ఒక భోజన హోటలే సార్.
రక్తం మరియు చెమటతో కూడిన హోటల్. ఇన్ని రోజులుగా అందరినీ కాల్చిన నిప్పుల దోశలేసిచ్చారు కదా మాస్టరు.
మరేం చేయమంటారు? చెట్టుకి ప్రాణం ఉంటుందిగా, దాన్ని నరికి ముక్కలు చేసి పొయ్యిలో వేస్తాంగా. అదేవిధంగా నేను అనుకున్నాను. నాకు వేరే దారి తెలియలేదు.
రండి మాస్టరు.
ఎక్కడికి సార్?
స్టేషన్కే. నేను ఏమీ చేయలేను, మీరు శిక్షణ అనుభవించాల్సిందే. రండి, లేవండి లేవండి. 4-5 రోజులుగా పిచ్చి పట్టింది, ఇప్పుడే రిలాక్స్ అయ్యాను. రండి రండి, బయలుదేరదాం.
సార్ కూర్చోండి సార్, మీతో కొంచెం మాట్లాడాలి.
ఏంటి మాస్టరు?
రండి సార్.